హాయ్ అండి.
హాయ్.
నా ల- నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి.
ఎర్దనూరు అనేది జాతరకి వెళ్తా ఉన్నాము. చౌడేశ్వరమ్మ టెంపుల్ అన్నమాట.
ఇప్పుడు మేము ఆటోలో ఏర్థనూరు గుట్ట చౌడమ్మ జాతర మహోత్సవానికి వెళ్తున్నాము. చౌడేశ్వరమ్మ టెంపుల్ పోవడానికి ఇది ఎంట్రన్స్లోనే వాటర్ అంతా ఉంది చూడండి. వాటర్ వాటర్లో చెట్లు ఉన్నాయి. ఇటు పక్కన వచ్చేసి చెట్లు అన్నమాట. చూస్తున్నారు కదా చెట్లు, ఇటు చెట్లు. ఆ పైన ఉండేది గుట్ట అనమాట. ఆ గుట్ట పైన ఈరోజు జాతర జరుగుతుంది. సో చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు ఈ జాతరకి. చూడండి ఎంత బా జనాలు ఎట్లా వస్తున్నారు, ఎట్లా పోతున్నారు జాతరకి. జాతరకి చూడండి వెహికల్స్ పార్కింగ్ ఎట్లా పెట్టారో, ఎంతమంది. ఇంకా ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి తక్కువ ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే ఈవినింగ్ అయ్యే అంటే అయినా టైం అయినా కొద్దీ చాలా రష్ అవుతారనమాట. చూడండి ఎంట్రన్స్లోనే పూలు అమ్ముతున్నారు స్వామి గుడికి ఇప్పుడు తీసుకెళ్ళడానికని. చూడండి ఎక్కడ చూడు పూలు అమ్ముతున్నారు. ఈ ఆటోలు పార్కింగ్ ఎక్కడ చూడు పార్కింగ్ ప్లేస్ ఎక్కడ దొరికితే అక్కడ పెట్టేస్తా పెట్టేసినారు అనమాట. పిల్లలు ఆడుకోవడానికి ఇట్లా గేమ్స్ పెట్టినారు ఇక్కడ. ఇక్కడ గేమ్స్ ఇది వచ్చి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇట్లా ఐస్ క్రీమ్స్ అని ఇవన్నీ ఇట్లా పెట్టారు. అక్కడేమో వచ్చేసి గేమ్స్ పెట్టారు. ఇక్కడ ఫ్రూట్స్ అమ్ముతున్నారు చూడండి. ఇక్కడ భగవద్గీత భగవద్గీత అగరబత్తులు ఇక్కడ అమ్ముతున్నారు. వెళ్ళే వాళ్ళు గుడిలోకి వెళ్ళి వెళ్తున్నారు, దర్శనమై బయటకు వచ్చే వాళ్ళు వస్తూ ఉన్నారు. చూడండి ఇక్కడ అన్ని స్ప్రేలు అంట, ఇక్కడ అన్ని ఫొటోస్ ఉన్నాయి, టాటూస్, ఈ ఈ ఫైల్స్. ఇక్కడ వచ్చేసి బ్యాగులు అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా ఈ బ్యాగులు బ్యాగులు బొమ్మలు. చూడండి ఇవి వచ్చేసి బొమ్మలు, పిల్లలు పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు. ఇవన్నీ వచ్చేసి ఈ చైన్స్ ఏవైనా థర్టీ రూపీస్ అని రాస్తుంది. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్, ఇక్కడ వచ్చేసి స్పెట్స్, ఇక్కడ వచ్చేసి జ్యూస్ అమ్ముతున్నారు, చెరుకు రసము. ఇక్కడ పానీపూరి. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికని ఇది ఇట్లా ఇది పెట్టారు, జారబండి, రెండు ఐస్ క్రీము, పానీపూరి. ఈ జాతర కాబట్టి టోటల్గా అన్ని పెట్టారు. గిన్నెలు, స్టీల్ సామాన్లు అన్నీ పెట్టారు ఇక్కడ అనమాట. ఇక్కడ అన్ని డోర్లకు వేయడానికి ఇవి పెట్టారు.
ఈ అప్పడాలు ఇక్కడ పెట్టారు, గాజులు పెట్టినారు చూసారు కదా. అమ్మవారి గుడికి పోయేటప్పుడు గాజులు వేసుకొని పోయే పోయేటప్పుడు వచ్చేటప్పుడు గాజులు వేసుకుంటారు అనమాట. సో గాజులు పెట్టారు. ఇక్కడ వచ్చేసి దేవుని ఫోటోలు అనమాట. మళ్ళీ ఎంత బాగున్నాయి చూడండి బ్యాంగిల్స్. ఇవి వచ్చేసి
చూడండి జాతర చూడండి, అసలుకి జాతర చూడండి, ఎంత హంగామా, ఎంత హడావిడి, ఎంత ఇదిగా ఉంది. అక్కడ చూపి హాయ్ చెప్పు.
అమ్మో.
బాబు డప్పు సప్పుడు పనిచేయకుండా ఎవరు దయచేసి నెమ్మదిగా తిరుగుతూనే ఉండాలి. తదుపరి వాళ్ళ బోనాలు పెడితే ఈ బోనాలు కానీ ఇంకా వాళ్ళ బోనాలు కానీ ఇంకేం సాహసం చేయాలి. అందరూ సదానందం గారు దయచేసి ఇప్పుడు కథ రావాల్సిందిగా మనం చేస్తున్నాను. సదానందం.
ఇక్కడ అమ్మవారు ఏం పేరు? అమ్మవారి పేరు చౌడమ్మ. చౌడమ్మనా? ఆ పక్కన ఇక్కడ లోపల వచ్చేసి చౌడమ్మ వారంట. లోపల చూస్తున్నారు కదా.
ఆల్రెడీ అది ఏంటంటే ఈఎంఐ ఇన్సూరెన్స్ అని వాళ్ళు అర్థం కాకుండా చెప్తారు. నేను తనతో మాట్లాడిస్తాను మేడం. తనే చేసింది మేడం, ఆమెనే క్లా.
చూడండి లొకేషన్ ఎంత బాగుంది. కొండ పైన చౌడమ్మ దేవత అమ్మవారు ఉన్నారు. ఎక్కడ చూడు టెంట్లు వేసుకున్నారు జనాలు. ఏ కొండ పైన చూడు, ఏ ఏ కొద్దిగా ప్లేస్ దొరికినా చూడండి, కొద్దిగా ప్లేస్ దొరికినా అక్కడ ఆక్యుపై చేసేసి జనాలు కూర్చున్నారు. అసలు ఎక్కడ నిలబడడానికి కానీ కూర్చోవడానికి కానీ ప్లేస్ లేదు, అంత ఇదిగా ఉందన్నమాట. మొత్తం టోటల్గా చూస్తున్నారు కదా. చుట్టుపక్కల ఈ ఏమంటారు సీనరీ కానీ లేకపోతే ఈ చాలా బాగుంది. చౌడేశ్వరమ్మ టెంపుల్ పక్కనే శివుని గుడి ఉంది, శివాలయము. ఇదిగో చూడండి, ఇది లోపల అంటే పాతకాలం కాబట్టి అప్పటి ఇది సేమ్ చూడండి, ఇది శివాలయము. ఇక్కడ చిన్న నంది, ఈ రాయి చూడండి నందిని పోలినట్టుగానే ఉంది నంది. చూడండి నంది లాగా ఉంది సేమ్. ఈ రాయి ఎంత బాగా సేమ్ నంది ఆకారంలో ఉంది. లోపల వచ్చేసి శివుడు అన్నమాట, శివలింగము. చూస్తున్నారు కదా శివుడు, చూడండి ఎంత బాగుందో. లోపల ఇట్లా పెట్టారు, లోపల చాలా బాగుంది కదా శివుడు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు నరసింహారెడ్డి గారు, B J P social media Sangareddy assembly convener Talari Vishnuvardhan గారు, బీజేపీ బూత్ అధ్యక్షులు తెలుగు తెనుగు సంతోష్ కుమార్ గారు, బీహెచ్ఈఎల్ బీఎంఎస్ సీనియర్ నాయకులు బండారు చౌడేష్ యాదవ్ గారు, గౌడ్ సంఘ అధ్యక్షులు నరసింహగౌడ్ గారు పాల్గొనడం జరిగింది. ఇప్పుడు నరసింహారెడ్డి గారు మాట్లాడతారు.
పట్వాల నర్సారెడ్డి, ఈ ఎర్దనూరు గ్రామ వాస్తవ్యులము, కంది మండలం, సంగారెడ్డి జిల్లా, Bharatiya Janata Party state council member. మేము గత సంవత్సరం తాత మా తాతల కాలం నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చౌడేశ్వరి మాత జాతర ఉత్సవం జరుగుతూ ఉంటుంది. ఇది జనవరి ఫస్ట్ నుంచి మొదలుకొని సంక్రాంతి లోపట మరి వచ్చినటువంటి గురువారం నాడు అమ్మవారి వారం కాబట్టి ఆ రోజు పెద్ద ఎత్తున ఇక్కడ అమ్మవారికి పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. ఇక్కడ వచ్చే భక్తులు కూడా అధిక సంఖ్యలో ఎర్దానూరే కాకుండా చుట్టుముట్టినటువంటి గ్రామాలు బ్యాతోలు, ఆరట్ల, లకడారం, ఈశ్వరాపురం, చుట్టుముట్టినటువంటి తాండాల నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తారు. కాబట్టి ఇక్కడ అమ్మవారిని కోరిన కోరికలు అమ్మవారు నెరవేరుస్తుంది. ఎందుకంటే అక్కడ గండ జ్యోతులు కానీ మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ పెద్ద ఎత్తున గండ జ్యోతులు, బోనాలు, అలాగే ఇక్కడ అగ్గిగుండాలు, గొలుసు తెంపుట, ఇక్కడ ఒక శివాలయం ఉంది. చౌడేశ్వరి మాత తమ్ముడు అయినటువంటి పక్కకు బాయన్న ఉన్నాడు. ఇంకా చిన్న చిన్న దేవాలయాలు కూడా ఉన్నాయి. ఇక్కడ మొదటి సంధి కూడా భారీ ఎత్తున ప్రజలు పాల్గొని తమ తమ మొక్కులు మొక్కుకొని ఎక్కడైతే ఆపదలు వస్తాయో వాళ్ళకు వాళ్ళ ఆపదలు అన్నీ కూడా ఇక్కడ మొక్కుకొని మళ్ళీ తర్వాత గండజ్యోతుల రూపంలో ఇక్కడ మొక్కు చెల్లించుకుంటారు. అలాగే మొక్కినటువంటి భక్తులందరికీ కూడా అమ్మవారు పెద్ద ఎత్తున అందరికీ కూడా ఆశీర్వాదం ఇస్తుంది. అందరికీ కూడా నమ్మకాలున్నాయి. ఈ గ్రామమే కాకుండా హైదరాబాద్ నుంచి కూడా మొక్కు మొక్కులు చెల్లించుకున్నటువంటి భక్తులు ఇక్కడ చాలా ఉన్నారు. అలాగే ఇలాగే జాతర సంవత్సరం సంవత్సరం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇలాగే భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకు ఆశీస్సులు కావాలని కోరుకుంటూ భక్తులు వచ్చినటువంటి అందరికీ కూడా ఆ అమ్మవారు ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని, ఆమె కోరిన కోరికలు న్యాయబద్ధకమైన కోరికలు అందరికీ కూడా ఆమె నెరవేర్చాలని కోరుకుంటూ ఈ భక్తులు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఈ మా గ్రామ తరపున కానీ ఈ మండల తరపున కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్, జై శ్రీరామ్. చౌడేశ్వరి మాతాకి జై.
జై జై.
చౌడేశ్వరి మాతాకి జై.
వీళ్ళంతా మన ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా అందరూ. ఆ, అమ్మవారి జాతరకు వచ్చినారు వీళ్ళంతా. హాయ్ ఎవ్రీవన్, హాయ్. చూడండి అందరూ ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా జాతరకు వచ్చినారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చూస్తున్నారు కదా. హాయ్. అక్కడ అమ్మాయిని చూడండి, హాయ్ చెప్తాంది. హాయ్.
సరే సరే, ఏడికి రా, కరెక్ట్ చెప్పు.
మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి గారు కూడా పాల్గొన్నారు. నే ఇప్పుడు నేను చూపించిన సంగారెడ్డి ఏర్థనూరు చ- చౌడేశ్వరమ్మ టే- ఈ జాతర ఎంతమందికి నచ్చింది, ఎంతమంది ఇక్కడికి వచ్చినారు, ఎంతమంది చూడాలనుకుంటున్నారు? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.